Top class, great innings, what a showdown. Perth టెస్ట్లో సెకండ్ డే ఇండియా ఆట తీరుపై వస్తున్న కామెంట్స్ ఇవి.
మినపగుళ్ళైనా రవ్వైనా తెనాలి డబుల్ హార్స్ వారివేగా.
అంతేగా.
తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు, తెనాలి డబుల్ హార్స్ ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీలకి, తెనాలి డబుల్ హార్స్ కందిపప్పుతో చేసినటువంటి సాంబారు తోడైతే.
ఓపెనర్స్గా దిగిన యశస్వి jaiswal, kl rahul ఎక్కడా తడబడకుండా చాలా కూల్గా ఆడారు. jaiswal 90 రన్స్ చేసి సెంచరీకి దగ్గరలో ఉన్నాడు. ఇదే జరిగితే ఆస్ట్రేలియన్ పిచ్పై జైస్వాల్కి ఫస్ట్ సెంచరీ ఇదే అవుతుంది. అటు kl rahul కూడా జైస్వాల్కి మంచి సపోర్ట్ ఇచ్చాడు. వీళ్ళిద్దరూ కలిసి 152 రన్స్ పార్ట్నర్షిప్ అందించారు. 20 ఏళ్ల తర్వాత ఆస్ట్రేలియన్ పిచ్పై ఓపెనర్స్ 100 పరుగుల పార్ట్నర్షిప్ సాధించారు. 2004లో వీరేందర్ సెహ్వాగ్, ఆకాష్ చోప్రా ఓపెనర్స్గా దిగి ఈ ఫీట్ని సాధించగా ఇప్పుడు jaiswal, kl rahul మరోసారి ఈ రికార్డు సాధించారు. వీళ్ళిద్దరూ ఆట ముగించి పెవిలియన్ వైపు వస్తుండగా విరాట్ కోహ్లీ స్టేడియంలోకి వచ్చి క్లాప్స్ కొడుతూ వాళ్ళిద్దరిని అప్రిషియేట్ చేశాడు. రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇండియా ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా 172 పరుగులు చేసింది. దీంతో ఇండియా 218 రన్స్తో లీడ్లోకి వచ్చింది. అంతకుముందు బరిలోకి దిగిన ఆస్ట్రేలియా 104 పరుగులకే ఆల్అౌట్ అయింది. జస్ప్రీత్ బుమ్రా 5 వికెట్లు, హర్షిత్ రాణా 3 వికెట్లు తీసి కంగారులను కంగారు పెట్టించారు.